అల్పమైనదానిని అని నువ్వు భావిస్తున్నావా? లేకపోతే నువ్వు అల్పుణ్ణని భావిస్తున్నావా? Wait a Minute ప్రోగ్రామ్ని వీక్షించడానికి ఆన్లైన్కి వచ్చినటువంటి మీకు ప్రభు పేరిట శుభములు కలుగునుగాక. ప్రభు అయినటువంటి Jesus Christ వారు నామంలో మీకు అందరికీ కూడా వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. దేవుని బిడ్డలారా, చాలా మార్లు మనము ఇన్సిగ్నిఫికెంట్ థింగ్స్ని మనం అంత లక్ష్య పెట్టము. అల్పమైనటువంటి వాటిని మనం లక్ష్య పెట్టము. మనలో మనం అల్పమైనటువంటి వారంగా మనము కానీ ఎంచుకున్నట్లయితే సెల్ఫ్ ఎస్టీమ్ చాలా లోగా ఉంటుంది. అంటే మన మీద మనకు కాన్ఫిడెన్స్, ధైర్యము చాలా తక్కువగా ఉంటుంది. ఏదైనా ఎవరైనా మనము ఒపీనియన్ ఎక్స్పెక్స్ ఎక్స్ప్రెస్ చేస్తున్నాం అనుకోండి, వాళ్ళు లక్ష్య పెట్టరు. సర్లే మాట్లాడు, లేకపోతే నీ ఒపీనియన్ మాకు అక్కర్లేదు అని మనల్ని పక్కకు తీసి పెట్టేస్తుంటారు. అందుకే ఏదైనా ముఖ్యమైనటువంటి ఫంక్షన్స్ అనుకోండి, ఈ అల్పుల్ని ఎవరు రానివ్వరు, పిలవరు, సన్మానించరు, ముఖ్యమైనటువంటి స్థానాల్లో కూర్చోపెట్టరు. మనము అలాంటి స్థితిలో ఉన్నట్లయితే దావీదు యవనస్తుడు, he probably was around seventeen years around. అయితే బాలుడుగా ఉన్నటువంటి దావీదు అనుకోకుండా వాళ్ళ అన్నయ్య అన్నయ్యలు యుద్ధంలో ఉంటే వారికి సమాచారం అందించి, నాన్నగారి దగ్గర నుండి సమాచారం అందించి, వాళ్ళ దగ్గర నుండి సమాచారం నాన్నగారి దగ్గర తీసుకువెళ్ళటానికని కొన్ని తినుబండారాలు అవి తీసుకొచ్చి వారికి ఇచ్చి, ఏంటి ఇతను ఇలాగ అరుస్తున్నాడు అని చెప్పి అక్కడ ఫిలిస్తీన్లు తరపున గొలయత్ అతను సవాల్ చేస్తుంటాడు ఇజ్రాయెల్ ప్రజల్ని. ఇదేంటి మనం మన మన వైపు నుండి ఎవరూ సవాల్ చేయటం లేదు అని రోషం తెచ్చుకుంటాడు దావీదు. బాలుడు, అతను ఆజానుభావుడు, తొమ్మిది అడుగులు ఎత్తు, చాలా భయంకరమైనటువంటి వైఖరి, ప్రజెన్స్ కలిగిన వాడు. ఇజ్రాయెల్ ప్రజలందరూ భయపడిపోతున్నారు. అప్పుడు దావీదు, నేను వెళ్తాను, వాణ్ణి కొడితే ఏమిస్తారు రాజుగారు అని చెప్పి కనుక్కుంటాడు. రాజుగారు సన్మానిస్తారు, వాళ్ళు కుటుంబస్తులకి ఇలా చేస్తారు, కూతుర్నిచ్చి పెళ్లి చేస్తారని ఇలా రకరకాలుగా కొంతమంది మాటలు చెప్పిన బట్టి తను దేవుని సైన్యాన్ని ఆటంకపరచడానికి వీడెవడు అని రోషం తెచ్చుకుని మొత్తానికి ఈ ఈ మాటలు బయటికి వ్యక్తపరిచేటప్పటికి సౌలు మహారాజు చెవులో పడతాయి ఇది. అప్పుడు వెంటనే సౌలు పిలిపించి, నువ్వేం యుద్ధం చేయలేవురా, నువ్వు చిన్నపిల్లడు అంటే, అయ్యా రాజా నేను చేయగలను, ఎందుకంటే నేను గొర్రె కాపర్లుగా గొర్రెలు కాపరుగా ఉన్నప్పుడు ఒక సింహం వస్తే చంపేశాను, ఎలుగుబంటి వస్తే చంపేశాను, నా చేతులతోనే నేను చీల్చేశాను, ఆ నోట్లోంచి గొర్రెను రక్షించాను అని చెప్తాడు. చెప్తే అయితే వెళ్ళు బాబు అని తను కవచము, తన డ్రెస్సు అంతా, బళ్ళెము, కత్తి అన్నీ ఇస్తే, ఇవి నాకు వద్దు, ఎందుకంటే వీటిలో నేను పట్టను, నాకు ఇవి అలవాటు లేదని ఎదురిస్తూ ఎక్కడికి వెళ్తాడంటే ముందు సెలయేరు దగ్గరికి వెళ్తాడు. తన చేతిలో దుడ్డికర్ర ఉంటుంది. ప్రతి కాపరికి ఉండవలసింది దుడ్డికర్ర. ఆ దుడ్డికర్ర చేతిలో ఉంటుంది. ఇంకో చేతిలో ఒడిసెలు ఉంటుంది, స్లింగ్ అంటే క్యాటపాల్ట్, ఇలాగా రాళ్ళు వేసి చిన్న రాళ్ళు వేసి కొడతారు కదండి, అలాంటిది అనమాట. తిప్పి తిప్పి కొడతారు. చెక్కుమోట ఉంటుంది. రైట్. అయితే సెలయేరు దగ్గరికి వెళ్ళి ఐదు చిన్న గునక రాళ్ళు, smooth stones or smooth pebbles అని ఇంగ్లీష్ Bible లో ఉంటుంది. అంటే నున్నటి రాళ్ళు, పెద్ద రాళ్ళు కాదు, చిన్న రాళ్ళు, నున్నటి రాళ్ళు. వెళ్ళి సెలయేరులోకి వెళ్ళి ఆ ఐదు రాళ్ళు తీసుకుని, చిన్నోడు చిన్న చేతులు, తన చేతికి అందినటువంటివి చిన్న చిన్నవి, ఈ రాళ్ళు చిక్కంలో పెట్టుకుని ఒక రాయి మాత్రం ఈ వడిసెల్లో పెట్టి తిప్పుతూ ఎదురు వెళ్తాడు గొలియాతుని ఎదుర్కోవటానికి. తిప్పి తిప్పి ఆ ఒడిసెలు తిప్పి ఆ రాయ గురి చూసి విసిరేటప్పటికి సరిగ్గా గొలియాతుకి ఇంకెక్కడా ఖాళీ ఉండదు, మొత్తం కవచం, హెల్మెట్, శిరస్త్రావణం ఇవన్నీ ఉంటాయి. కానీ ఇక్కడ మాత్రం చూడటానికి ఖాళీ ఉంటే సరిగ్గా ఆ రాయి వెళ్ళి ఇక్కడే తగులుతుంది. It is not by accident. కానీ దావీదుకున్నటువంటి నైపుణ్యత, స్కిల్ అటువంటిది అనమాట. గురి చూసి కొట్టాడు, అంతే, కుప్పకూలిపోతాడు. అది లోపలికి వెళ్ళిపోతుంది పురిలోకి. పురిలోకి వెళ్ళిపోయి వెనక్కి పడాలి కానీ ముందుకు పడతాడు. ఓకే, ఎందుకు ముందుకు పడతాడంటే వెనకతల దేవదూతలు గురి గురి తగిలేలాగా వాడిని కదలకుండా పట్టుకుని ఉంటారు. ఇది నా భావం సుమా. ముందుకు ఎందుకు పడతాడో మీరు ఆలోచించటైతే. అయితే దేవుని బిడ్డలారా, ఒక విషయం ఈరోజు మీ ఎదుట పెడుతున్నాను. ఏమనంటే, ఐదు నున్నటి గునకరాళ్ళు, ఐదు చిన్న రాళ్ళు. ఈ ఐదు చిన్న రాళ్ళు తన చేతిలో తీసుకున్నాడే. ఇది చాలా ప్రత్యేకమైనటువంటి విషయం. ఎందుకు అంటే శత్రువుని కొట్టటానికి ఈ నున్నటి గునకరాళ్ళు వాడుకున్నాడు. అయితే తను ఎక్కడికి వెళ్ళాడంటే సెలయేరులోకి వెళ్ళాడు. సెలయేరులో ఉన్నటువంటి రాళ్ళని సెలయేరు వచ్చినప్పుడల్లా ఆటికి పోటికి ఆ రాళ్ళు ఒక రాయి ఒక రాయి తగిలి ఆ నీటికి ఆ నీటి ప్రవాహానికి నునుపుతనం వచ్చేస్తుంది. కనుక ఆ రాళ్ళు స్మూత్గా ఎక్కడ కూడా విసిరి గురి చూసి విసిరితే కరెక్ట్గా వెళ్ళిపోతాయి. Number one. Number two, wind resistance ఉండదు. అంటే గాలి ఏమాత్రం ఎడ్జ్లు ఒకవైపు ఉండి ఒకవైపు బరువు ఉండి ఇంకోవైపు ఇంకోలాగుంటే గురి తప్పుతాయి. అందుకే నునుపుతనము తనకు కావలసింది కనుక ఎన్నుకున్నాడు. ఈ గునకరాళ్ళు ఆ సెలయేరులో ఉన్నంత కాలము ఎన్ని యుగాలు బట్టి ఉన్నాయో ఎవరికీ అక్కర్లేదు. ఎంత సమయంలో ఉన్నా అవి పనికిరానటువంటి అల్పమైనటువంటి రాళ్ళు. కానీ దావీదు చేతిలో అవి గురి చూసి కొట్టగా వాటినే వాడుకుని వాటిని బట్టి ఒక పెద్దలందరూ పారిపోయారండి. ఇజ్రాయెల్ ప్రజలు తరిమి తరిమి కొట్టారు వాళ్ళని. నలభై దినాలు వాడు బస్తీ మీద సవాలని సవాల్ చేసినా ఎవరూ ఏం చేయలేకపోయారు. కానీ బాలుడైనటువంటి అల్పుడైనటువంటి దావీదు, అసలు దావీదు కూడా ఒక రకంగా గునకరాయి లాంటి వాడు, నున్నటి గునకరాయి లాంటి వాడు. ఎందుకంటే నేను అభిషేకించాలి అని సమూయేలు ప్రవక్త వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఎనిమిది అన్నదమ్ముల్లో వీడు ఒక్కడే గొర్రెలు కాసుకుంటున్నటువంటి ఆఖరు వాడు, వీడిని మాత్రం పిలవలేదు. మిగతా ఏడుగురిని సమూయేలు తండ్రి ఇంటివారు అందరూ కూడా ఆ స్పెషల్ ప్రోగ్రాం కొరకు పిలిపించి ప్రత్యేకించి వారిని సిద్ధపరిచి, కాన్సక్రేట్ అంటారు, అంటే ప్రత్యేకించి వీళ్ళు కాదు వీళ్ళు కాదని దేవుడు చెప్తే ఆఖరుకి సమూయేలు నిలవబడి ఏంటంటే అయిపోయారు అయితేనే మీ ఇంట్లో పిల్లలు ఇంకెవరు లేరా అంటే ఒకడు ఉన్నాడంటే ఆడు పనికిరాడు, ఏదో గొర్రెలు కాసుకుంటున్నాడు ఏంటి అంటాడు దా తండ్రి. అంటే మనుషుల మాటలకి పరిస్థితులకి తను చాలా బాధపడి విరిగిపోయాడండి, నలిగిపోయాడు. దేవుని బిడ్డలారా, ఒకటి ఈ రాయి తనకి తన జీవితానికి సాదృశ్యం, అవును. అయితే ప్రవచనాత్మకమైనటువంటి విషయం అని కూడా మీరు గమనించాలి. ఎందుకంటే దేవుడు చెప్తున్న విషయం ఏంటంటే, ఎలాగైతే శత్రువును కొట్టడానికి ఈ నునుపుతనం నాకు అవసరమైందో, అలాగే నీకు ఇంకా నునుపుతనం కలుగు చేయటానికి ఇదిగో సౌలు మహారాజు నిన్ను తరుముతాడు, భవిష్యత్ కాలంలో ఇంచుమించు ఇరవై సంవత్సరాలు నిన్ను తరుముతూ ఉంటాడు తరుముతూ ఉంటాడు, అప్పుడు నీవు పారిపోతుంటావు.
ఆ జీవితం అనే ఆ సెలయేరులో నువ్వు పారిపోతూ ఉంటుండగా, అనేక సంవత్సరాలు నిన్ను తరుముతూ ఉంటుండగా, నీవు పారిపోతూ ఉంటుండగా నీవు తప్పించబడతావు. కానీ అరణ్యాల్లో బ్రతకవలసి వస్తుంది. భోజనం సరైనటువంటి టైంకి ఉండదు, ఎప్పుడు పడుకోవటానికి స్థలం ఉండదు. అక్కడ నీకు నునుపుతనం రాబోతూ ఉందని దేవుడు ప్రవచనాత్మకంగా చెప్తున్నటువంటి విషయాన్ని మనము గమనించాలి. దేవుని బిడ్డ, నీ జీవితంలో నువ్వెందుకు పనికిరానటువంటి దానివనో, పనికిరానటువంటి వాడువనో, నీ కుటుంబం పనికిరానటువంటిదనో ఎవరు అన్నా, ఎవరు పరిగణించా పరిగణించినా, నీ కుటుంబస్తులు అలా చెప్పినా, don't worry. In God's hands you are a powerful weapon. దేవుని చేతుల్లో నువ్వు చాలా బలమైనటువంటి ఆయుధం లాంటి దానివి, లేకపోతే ఆయుధం వంటి వంటి వ్యక్తివి. అక్కడ ఆయన చేతిలో ఉండాలి మనం. ఈ జీవితం అనే సెలయేరు నీకు నునుపుతనం కలుగు చేస్తుంది. నీలో ఉన్నటువంటి ఎబ్బెట్టుగా ఉన్నటువంటి రఫ్గా ఉన్నటువంటి ఎడ్జెస్ అన్నిటినీ దేవుడు స్మూతం చేసి నిన్ను బలమైనటువంటి వ్యక్తిగా వాడుకోబోతున్నాడు. నా జీవితంలో జరిగినటువంటి ప్రతి సంఘటన కూడా నా దేవుని చిత్తము లేకుండా ఏమీ జరగలేదు కనుక ఒక నునుపుతనం తీసుకొచ్చి ఇప్పుడు నన్ను దేవుని ప్రవక్తగా వాడుకుంటున్నట్లు నీ జీవితంలో దేవుడు ఏ విషయంలో నీకు స్మూత్నెస్ తీసుకొస్తున్నాడో నాకు తెలీదు. Don't worry, don't think you are insignificant, but in God's hand you are significant. దేవుని చేతిలో నువ్వు అల్పుడు కాదు, బలమైనటువంటి వ్యక్తివి. ఆయన చేతిలో ఉండటానికి ప్రయత్నించు. దేవుడు తప్పకుండా నిన్ను బలపరుస్తారు, నిన్ను వాడుకుంటారు, నిన్ను ఆశీర్వదిస్తారు. పరిశుద్ధ ప్రభా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఇదిగో నాయన, ఈ ఉదయకాలం నీ బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి, బలపరచండి ప్రభా. ఈ మాటల ద్వారా వారిని బలపరిచిన ఆయన దేవుని సేవకుడైనటువంటి దావీదు చేతిలో ఉన్నటువంటి గుణకరాళ్ళులాగా ఆ స్మూత్నెస్ కలుగు చేసామే, అట్టి రీతిలో నేను నీ బిడ్డలకు కూడా నునుపుతనము కలుగు చేసి నాయన నీ సేవకుల చేతుల్లో బహుబలమైనటువంటి ఆయుధంగా నీ బిడ్డల్ని వాడుకుని ప్రభా వారిని తయారు చేసి ఆశీర్వదించమని మా ప్రభు రక్షకుడు Jesus Christ వారి నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.